పట్టణ త్రీ టౌన్ పరిధిలోని తెనాలి నారాకోడూరు రోడ్లో పోలీసులు విస్తృత తనిఖీలు నిర్వహించారు. వరుసగా కొద్ది రోజుల పాటు తనిఖీలు ఉంటాయని త్రీ టౌన్ సీఐ సాంబశివరావు తెలిపారు. సాయంత్రం నాలుగు గంటల సమయం చెంచుపేటలోని ఉమేష్ చంద్ర విగ్రహం వద్ద three town C I S Sambasivarao, traffic S I, police సిబ్బంది మోహరించారు. అటుగా వస్తున్న వాహనాల తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీలో వారు విస్తుపోయే అంశాల్ని గమనించారు. పదమూడేళ్లు నిండని మైనర్లు టూ వీలర్లు నడుపుతున్నారు. ఒకే బైక్పై నలుగురు వేసి ప్రయాణిస్తున్నారు. ఒక వ్యక్తి యాక్టివాపై నలుగురు కాలేజీ కుర్రాళ్లను తీసుకెళ్తున్నారు. పోలీసులు వాహనాలు ఆపుతుంటే మీరేమి ఆందోళన పడడం లేదు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండానే వాహనాలు నడిపేస్తున్న విద్యావంతుల్ని చూసి పోలీసులు అవాక్కయ్యారు సుమా. కొందరైతే పోలీసులు వాహనాలను ఆపుతుండడం చూసి వెనక్కు తిప్పుకొని దూసుకెళ్తున్నారు. ఆ విధంగా పరారయ్యే సమయంలో ఏదైనా వాహనం వేగంగా వస్తుంటే ఏమవుతుంది అన్న ధ్యాస కూడా లేదు. ఈ అంశాలపైన three town C I S Sambasivarao మాట్లాడారు. మైనర్లకు వాహనాలు ఇవ్వవద్దని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం సరైనది కాదని, అలాగే ముగ్గురు నలుగురేసి ప్రయాణించవద్దని స్పష్టం చేశారు. మరో పది రోజుల పాటు రోజు తనిఖీలు ఉంటాయని స్పష్టం చేశారు. తప్పకుండా కేసు నమోదు చేసి చట్ట ప్రకారం జరిమానా విధిస్తామని, ఎవరి సిఫార్సులు పరిగణలోకి తీసుకోబోమని హెచ్చరించారు.
నమస్కారం. ఈరోజు గౌరవ డిఎస్పి గారికి మాకు గత కొన్ని రోజులుగా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు పట్టణంలో త్రీ టౌన్ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధి కింద ఉన్నటువంటి ఉమేష్ చంద్ర గారి స్టాట్యూ దగ్గర రోజు కూడా ఉదయం ఏడున్నర గంటల నుంచి తొమ్మిది గంటల దాకా, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల దాకా బాగా ట్రాఫిక్ రద్దీగా ఉంటుంది. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని చాలా ఫోన్ కాల్స్ వచ్చినాయి. దీనికి సంబంధించి ఎంఏ గారు, డిఎస్పి గారు, మేము కూడా మొన్న ఒక అబ్జర్వేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా వెహికల్ చెకింగ్ చేయడం ద్వారా మాత్రమే ఈ ట్రాఫిక్ను కట్టడి చేయగలమన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు నేను, మా సిబ్బంది, అదేవిధంగా ట్రాఫిక్ ఎస్ఐ గారు వారి సిబ్బందితో వెహికల్ చెకింగ్ కండక్ట్ చేయడం అనేది జరిగింది. ఇందులో ముఖ్యంగా గమనించింది ఏంటంటే చాలామంది ట్రిపుల్ రైడింగ్ పోతూ ఉన్నారు. కొంతమంది ఒకే మోటార్ సైకిల్ పైన నలుగురు కూడా పోతూ ఉన్నారు. అందులో most of them are college students కానీ స్కూల్ స్టూడెంట్స్ కానీ ఉంటా ఉన్నారు. వాళ్ళు చెక్ చేసినప్పుడు వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఉండలేదు. వాళ్ళందరూ కూడా అండర్ ఏజ్ వాళ్ళు ఉంటా ఉన్నారు. వాళ్ళకి దాదాపు పదమూడు సంవత్సరాల పిల్లలు కూడా ఆ వెహికల్ చేసుకొని రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం. డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. చాలామందికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండలేదు. కొంతమంది వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఏదో సరదాగా తీసుకొని పారిపోతూ ఉన్నారు నవ్వుతా కూడా. వీళ్ళందరినీ కూడా సీసీ కెమెరాల ద్వారా క్యాచ్ చేయడం అనేది జరుగుతుంది. చాలామంది నలుగురు కూడా మోటార్ సైకిల్ మీద పోతా ఉన్నారు. సో ఇది కూడా చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశం. వీటన్నింటినీ పట్టించుకొని మేము ఈ రోజు నుంచి ఒక స్పెషల్.